Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మొన్న అయితే ఊరు వెళ్తున్నాను వీడియో పెట్టాను కదా మీకు, ఆటో దాకాను మా అన్నయ్య గారి ఇల్లు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఈ బిల్డింగ్ మొత్తం కూడా మా అన్నయ్య గారిదేను ఇల్లు. అయితే ఇక్కడ వీళ్ళింట్లో రెంట్కున్న ఆవిడ కూచిపూడి నృత్యాలు అవి కూడా నేర్పిస్తూ ఉంటారనమాట. చాలామంది వచ్చి ఇక్కడ నేర్చుకుంటూ ఉంటారు. అయితే మా అన్నయ్య గారు అయితే చాలా సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల ఊళ్ళన్నిటికీ కూడా మా అన్నయ్య గారే గురుస్వామి అనమాట. భజనలు అవి కూడా చాలా బాగా చేస్తుంటారు. ఇక్కడ పెద్ద పూజ అవి పెడుతూ ఉంటారు. మా అన్నయ్య గారి ఫోటో, మళ్ళీ అయ్యప్ప స్వామి ఫోటో కూడా అనమాట. మెట్ల దగ్గరే ఉంటుంది. మెట్లు చూసారా ఎంత బాగున్నాయో, ముగ్గులు అవి బాగా వేశారు కదా. ఈ చెట్టు అయితే మా ఎప్పటి నుంచి ఉందో అయితే నాకైతే అంత ఐడియా లేదండి. చాలా సంవత్సరాలుగా ఉంది. అది ఎండిపోతూ ఉంటుంది, మళ్ళీ చిగురు పడుతూ ఉంటుంది కూడాను, అలా ఉంటూ ఉంటుంది అది. దాన్ని కొంగలరావు చెట్టు అని అంటారనమాట దాని పేరు. వీళ్ళందరూ మా గ్యాంగ్ అండి. మా మేనకోడలు, మా అక్కలు, ఇంకొక మేనకోడలు, మా వదినలు, లాస్ట్లో మా ముద్దుల కూతురు ఉంటుంది బొంగమ్మ పెట్టుకుని. చూడండి, హాయ్ చెప్తున్నారు అందరూ. ఈవిడ. సో అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా వీళ్ళైతే మిరాయ్ సినిమా చూసి ఇలా ఏదైనా ప్రయోగం చేద్దామని చేస్తున్నారు. మరి ఏమైనా చేస్తారో, ఏదైనా అవుతుందేమో చూశాను. నేను కూడా ట్రై చేశాను, ఏం మాయమైపోతారో లేకపోతే ఏం మంటలైనా వస్తాయని. కానీ ఏం లేదు, బాగానే ఉన్నారు ఇద్దరును. నెక్స్ట్ వీడియోతో కలుద్దామండి. ఇంకొక వీడియో ఉంది, నచ్చితే లైక్ చేయండి. Bye everyone.